రాహుల్ గాంధీ గారు దేశాన్ని కులం పైన మతం పైన విభజిస్తా పాలిస్తున్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి సమాజ సంపదనంతా కూడా కొన్ని పారిశ్రామికవేత్తల చేతుల్లో పెట్టి తమకు అనుకూలమైన వాళ్ళతోనే పరిపాలన కొనసాగిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని పదే పదే గత 10 సంవత్సరాల నుంచి సమాజాన్ని ఎక్స్రే లాగా కులగణన చేపట్టాలని డిమాండ్ చేయడం జరుగుతూ వచ్చింది. బ్రిటిష్ కాలంలో 1931 తర్వాత కులగణన ఎక్కడ జరగలే. బీహార్ రాష్ట్రం జరిగినా కూడా దాన్ని పటిష్టంగా నిర్వహించలే. మొట్టమొదటిసారి తెలంగాణలో congress పార్టీ ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చినట్టుగా రాహుల్ గాంధీ గారి ఆలోచన అన్న విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు కులగణన చేపట్టి తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ కూడా కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి రిజల్యూషన్ చేసి పంపించడం జరిగినది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ రేపు జరగబోయే జనగణనలో కులగణన కూడా చేరుస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయం, ఆహ్వానించదగ్గ విషయం. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క వ్యక్తిగత విజయమే కాదు, యావత్తు కోట్లాది మంది బీసీ వర్గాలకు, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలకి చేస్తున్న పోరాటానికి ఒక నిదర్శనంగా, విజయంగా భావిస్తూ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఇంకొక విన్నపం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టినాక శాస్త్రీయంగా కులగణన చేపట్టి 42% రిజర్వేషను, 42% రిజర్వేషన్ ఓబీసీలకు పెంచాలని నిర్ణయం తీసుకొని పంపించింది.